చిత్రపురిలో చిత్ర విచిత్ర దోపిడీ విన్యాసాలు. దోషులు తప్పించుకొని అనిల్ని ఇరికించి సినీ కార్మికుల భూమిలో పెద్దలకు స్థలాలెందుకు? అసలు రో హౌజ్లకు పర్మిషనే లేదు. జీవో నెంబర్ 658లో చిత్రపురిలో అపార్ట్మెంట్ ప్లాట్స్కు మాత్రమే పర్మిషన్ ఉంది. 14 ఎకరాలు అక్రమంగా ఆక్రమించి రో హౌజ్లు ఎలా కట్టుకున్నారు? రో హౌజ్ల స్థానంలో కనీసం 2000 ఫ్లాట్స్ నిర్మాణం చేయొచ్చు. ట్విన్ టవర్స్తో పాటు 14 ఎకరాల్లో అపార్ట్మెంట్లు కట్టాలి. ఉన్న పలంగా కాదాంబరి అమెరికా ఎందుకు చెక్కేసినట్లు? నెపం అనిల్ మీద నెట్టి తప్పించుకోవాలని అనుకుంటున్నదెవరు? రో హౌజ్ల కేటాయింపు సమయంలో అనిల్ కుర్చీలో లేరు. రో హౌజ్లకు సంబంధించిన అంశానికి అనిల్కు సంబంధమే లేదు. దొంగలు దొంగలు స్థలాలు పంచుకొని రో హౌజ్లు కట్టుకున్నారు. ప్రత్యేక ఇళ్ల నిర్మాణం చేపట్టడానికి వీలు లేదు. పెద్దలే గద్దలు, కార్మికులు సమిదలు. అనిల్ను బలికా బకరా చేసిందెవరు? అసలు అనిల్ను ఇరికించిందెవరు? 20 ఏళ్లు చలామణి శుద్ధపూసలెవరు? అనిల్ను ముందు పెట్టి నాటకాలు ఆడిందెవరు? గద్దలు ఇటు రో హౌజ్లు అటు ప్లాట్లు కొట్టేశారు. ఒక్కొక్కరు పదుల సంఖ్యలో ప్లాట్లు ఎలా తీసుకున్నారు? కార్మికులందరికీ న్యాయం చేయొచ్చు. సమాధానాలు చెప్పాల్సిన సమయంలో ఎందుకు పారిపోయినట్లు? అనిల్ ప్రశ్నలకు జవాబులు ఎందుకివ్వలేదు? రో హౌజ్లు తీసుకున్నవారు తేలుకుట్టిన దొంగలయ్యారు. పర్మిషన్ లేని రో హౌజ్ల కూల్చివేతలు ఎవరు అడ్డుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీ అమలు కాకుండా అడ్డుపడుతున్నదెవరు? ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టుకోలేడని పెద్దలు చెప్పారు. ఇప్పుడు చిత్రపురి విషయంలోనూ అదే జరుగుతుంది. చిత్రపురి సొసైటీ చైర్మన్ అయిన పాపానికి చేయాల్సిన చేసిన పెద్దలు తప్పుకున్నారు. ఏ పాపం తెలియని వల్లభనేని అనిల్ కుమార్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అసలు చిత్రపురి సొసైటీలో ఏం జరిగింది, ఏం జరుగుతున్నది తెలియని వాళ్ళంతా మాట్లాడుతున్నారు. ఏవేవో విమర్శలు చేస్తున్నారు. అసలు నిజాలు తెలుసుకోవాలన్న ఆలోచన ఏ ఒక్కరిలో లేదు. ఎంతసేపు ఏదో ఒకటి మాట్లాడాలి, సొసైటీని ఇరుకున పెట్టాలి, అనిల్ను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనే చేస్తున్నారు. అసలు చిత్రపురిలో అవకతవకలు జరగలేదని అనిల్ కూడా చెప్పడం లేదు. జరిగిన అవకతవకలు తన హయాంలో జరిగినవి కాదు. వాటిని సరిదిద్దే అధికారం అనిల్కు లేదు. ఇప్పటికైనా కార్మికులకు న్యాయం చేయాలన్న సంకల్పంతో అనిల్ ఎంతో కష్టపడుతుంటే కొంతమంది అనవసర రాద్ధాంతం చేస్తున్నారు. గతంలో తప్పులు చేసి తమ ఇష్టానుసారం వ్యవహరించిన వాళ్ళు ఇప్పుడు తమ పప్పులు ఉడకడం లేదని వివాదాలు సృష్టిస్తున్నారు. వాళ్ల పేర్లు బయటకు రాకుండా అనిల్ను ముందు పెడుతున్నారు. పెద్దలే గద్దలు, కార్మికులు సమిదలు. ఈ విషయంలో ఎలాగైనా కార్మికులకు ఖచ్చితంగా న్యాయం చేయాలన్న పట్టుదలతో వల్లభనేని అనిల్ ఉన్నారు. కానీ కొంతమంది సోకాళ్ళు పెద్దలు అనిల్ను ముందుకు వెళ్ళనివ్వడం లేదు. కార్మికులకు న్యాయం జరగాలని ఆ పెద్దలకు లేదు. అందుకే ఇదంతా చేస్తున్నారు. ఆఖరుకు అనిల్ను బలికా బకరా చేయాలని పన్నాగం పన్నారు. కొంతమందిని ఎగదోసి కొన్నాళ్లుగా సొసైటీని అబాసుపాలు చేస్తున్నారు. కార్మికులలో అభద్రతాభావం పురిగొల్పుతున్నారు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే అసలైన దోషులు తప్పించుకుని తిరుగుతున్నారు. చైర్మన్ అనిల్ను ఇరికించి చేతులు కడుక్కుందామని చూస్తున్నారు. అసలు చిత్రపురికి అర్థం మార్చేస్తున్నారు. చిత్రపురిలో కార్మికులకు చోటు లేకుండా చేయాలని కుట్ర చేశారు.
పైకి మాత్రం కార్మికులపై మొసలి కన్నీరు కారుస్తున్నారు. నిజంగా అంత గొప్ప గుణమే ఉంటే వాళ్లకు చిత్రపురిలో ఇళ్ళెందుకు, ఫ్లాట్స్ ఎందుకు తీసుకున్నారు? అనునయుల పేరుతో ఇష్టం వచ్చినట్లు ప్లాట్లు ఎలా పంచుకున్నారు? నిజంగానే వారిది గొప్ప మనసైతే రో హౌజులు ఎందుకు? కార్మికుల భూమిలో విల్లాలను తలదన్నట్టు రో హౌజులు ఎందుకు కట్టుకున్నారు? కార్మిక పక్షపాతులైతే రో హౌజులన్నీ సొసైటీ పరం చేయండి. అసలు రో హౌజుల నిర్మాణం చట్టవిరుద్ధం. అక్కడ ప్రత్యేకమైన ఇళ్ల నిర్మాణం చేపట్టకూడదు. ప్రభుత్వం ఇచ్చిన జీవో 658 ప్రకారం మొత్తం చిత్రపురి సొసైటీ స్థలంలో కేవలం ఫ్లాట్స్ మాత్రమే నిర్మాణం చేయాలి. కానీ కొంతమంది పెద్దలు రో హౌజులు నిర్మాణం చేసుకున్నారు. అయితే రో హౌజుల కేటాయింపు సమయంలో అనిల్ కుర్చీలో లేరు. అసలు ఈ రో హౌజుల అంశం అనిల్కు సంబంధం లేదు. రో హౌజుల నిర్మాణం వెనుక సొసైటీ లేదు. ఈ విషయం తెలియక చాలామంది అపోహపడుతున్నారు. ఎవరు చెప్పిన మాటలు నమ్మి సొసైటీ మీద బురద జల్లుతున్నారు. ప్రత్యేకంగా అనిల్ మీద ఆరోపణలు చేస్తున్నారు. రో హౌజులకు సంబంధించిన అంశానికి అనిల్కు సంబంధం లేదు. ఆయన కూడా ఇదే విషయాన్ని పదే పదే చెబుతున్నా చాలామంది వినిపించుకోవడం లేదు. ఎంతసేపు కొంతమంది చెప్పిన మాటలే పట్టుకుంటున్నారు. ఆ చెప్పే వారందరికీ, సొసైటీపై విమర్శలు చేయాలని ఉసుగొల్పుతున్న వారందరికీ రో హౌజులున్నాయి. రో హౌజులన్నీ తీసేయాలి. 14 ఎకరాల స్థలాన్ని 200 మంది చేతుల్లోకి వెళ్లడం అనిల్కు సుతారామ ఇష్టం లేదు. రో హౌజులన్నవి అక్రమ నిర్మాణాలు. వాటిని కూల్చేసి ఆ స్థలంలో కార్మికులకు కనీసం 200 ఫ్లాట్స్ నిర్మాణం చేయొచ్చు. కార్మికులందరికీ న్యాయం చేయొచ్చన్నదే అనిల్ ఆలోచన. దానిని పసిగట్టిన పెద్దలు ఎలాగైనా అనిల్ను తప్పించాలని కుట్రకు తెరతీశారు. ఇలాంటి కుట్రలు ఎదురవుతాయని అనిల్కు సైతం తెలుసు. అందుకే అన్ని విషయాలు బయటపెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆగస్టు నెల మొదటి వారం సొసైటీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. అసలు నిజానిజాలు అప్పుడు బయట పెడతానని ధీమాగా ఉన్నారు. దొంగలు దొంగలు స్థలాలు పంచుకుని రోహౌజులు కట్టుకున్నారు. ఇప్పుడు అనిల్ మీదకు కార్మికులను ఎగదోస్తున్నారు. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే అసలు రోహౌజులకు పర్మిషనే లేదు. ఒకరి తర్వాత ఒకరు తమ ఇష్టానుసారం రోహౌజుల నిర్మాణం చేసుకున్నారు. తమను అడ్డుకునే శక్తి కార్మికులకు లేదని వారికీ తెలుసు. ప్రభుత్వాలు కూడా ఏ చర్చలైనా తమతోనే చేస్తాయన్న ధీమా. కార్మికులను పిలిపించుకుని ఇంతవరకు 10 ఏళ్లలో గత ప్రభుత్వ పెద్దలు మాట్లాడింది లేదు. కార్మికులను పెనం మీద నుంచి పొయ్యిలో వేశారే గాని అండగా ఉండలేదు, న్యాయం చేయలేదు. పైగా కార్మికులకు పెద్దలతో గొడవెందుకు అని హితబోధ చేసి పంపించారు. కార్మికులు సమస్యలు చెప్పుకోవడానికి వెళ్లే సందర్భంలో అనేక విషయాలు తెలుసుకుని అప్పటి ప్రభుత్వ కీలక నాయకులు కూడా రోహౌజులు దక్కించుకున్నారు. కంచే చేను మేస్తే చెప్పుకునే దిక్కు ఉంటుందా? కొత్త ప్రభుత్వం వచ్చింది. చొరవ తీసుకుని రోహౌజుల వ్యవహారంపై దృష్టి పెడితే బీఆర్ఎస్ నాయకుల బండారం కూడా బయటపడుతుంది. అంతేకాకుండా సొసైటీని గుప్పెట్లో పెట్టుకుని కొంతమంది పదుల సంఖ్యలో ఫ్లాట్స్ కొనుగోలు చేశారు. కార్మికులకు తీవ్ర అన్యాయం చేశారు. అలా తీసుకున్న వారి బండారం కూడా బయటపడే సమయం ఆసన్నమైంది. అందులో కార్మికుల సంక్షేమం అంటూ కథలు చెప్పే కాదంబరి కిరణ్ కుమార్కు ఎన్ని రోహౌజులున్నాయో ఆయనే చెప్పాల్సిన అవసరం ఉంది. లేకుంటే సొసైటీ సర్వసభ్య సమావేశంలో అనిల్ వెల్లడించడానికి సిద్ధంగా ఉన్నారు. వినోద్ బాలకు ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయో, ఎన్ని రోహౌజులున్నాయో ఆగస్టు నెలలో వెలుగులోకి రానుంది. ఇలా పోలీస్ కేసులను తప్పించుకునేందుకు బెయిలుపై బయట ఉన్న వారందరి బాగోతాలు వెల్లడి కానున్నాయి. ఇక వీటి లెక్కలు బయటకు రాకుండా అడ్డుకున్న టీఆర్ఎస్ నాయకుల సంగతి కూడా తేలనుంది. పెద్ద మనుషుల వేషంలో ఇలా కార్మికుల కష్టాన్ని దోచుకుని సోకులు పోతున్న వారి అస్సలు నిజస్వరూపాలు బయటపడనున్నాయి.
ఒక్కొక్కరు పదుల సంఖ్యలో ఫ్లాట్లు ఎలా తీసుకున్నారు అన్న సంగతి సొసైటీ సభ్యులను ముందు పెడితే గానీ ప్రక్షాళన జరగదు, కార్మికులకు న్యాయమూ జరగదు. అందుకే రో హౌజ్లన్నింటినీ స్వాధీనం చేయాల్సిన అవసరం ఉంది. 14 ఎకరాల భూమిని తమ గుప్పెట్లో పెట్టుకుని రో హౌజ్లు నిర్మించుకుని చిలక పలుకులు పలుకుతున్న వారి సంగతి సొసైటీ సభ్యులే చూసుకుంటారు. చేయాల్సిందంతా చేసి అనిల్ను ఇరికించి తప్పించుకోవాలని చూశారు. అనిల్ని భయపెట్టాలని చూశారు. రో హౌజ్ల స్థానంలో కనీసం 2000 ఫ్లాట్స్ నిర్మాణం చేయవచ్చునని ఎప్పుడైతే అనిల్ ప్రతిపాదన తెచ్చారో అప్పటి నుండి అనిల్పై కక్ష కట్టారు. అనిల్ను తప్పించాలని ఎత్తుగడ వేశారు. అనిల్ అడ్డు తొలగిస్తే అడిగేవారుండరని రాజకీయం చేశారు. అనిల్ను సొసైటీ చైర్మన్ పదవి నుంచి తప్పించి ఇతరులను తెచ్చిపెడితే ఇక ఆ సమస్యకు పులుస్టాప్ పెట్టొచ్చని అనుకున్నారు. కార్మికులందరికీ న్యాయం చేయాలన్న పట్టుదలతో ఉన్న అనిల్ ఖచ్చితంగా న్యాయం చేయాలన్న బలమైన సంకల్పంతోనే ముందుకు సాగుతున్నారు. ట్విన్ టవర్స్తో పాటు 14 ఎకరాల అపార్ట్మెంట్లు కట్టాలని గట్టిగా కొట్లాడుతున్నారు. అనిల్ బెయిల్ మీద రావడంతో కొంతమందిలో వణుకు మొదలైంది. అది చిలికి చిలికి గాలివానయ్యేలా ఉందని వారిలో భయం పట్టుకుంది. ఇప్పటి వరకు కొంతమందిని సొసైటీ మీదకు ఎగదోసిన కాదంబరి కిరణ్ కుమార్ అమెరికా వెళ్లినట్లు సమాచారం. బెయిల్పై ఉన్నవారు కోర్టు అనుమతితో మాత్రమే వెళ్ళాలి. మరి అనుమతి తీసుకున్నారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఆగస్టులో తన నిజస్వరూపం బట్టబయలవుతోందన్న అనుమానంతో అమెరికా చెక్కేశాడని కొంతమంది అంటున్నారు. ఇటీవల అనిల్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి చాలా విషయాలు వెల్లడించారు. దాంతో పాలుపోని పరిస్థితి ఏర్పడింది. సమాధానాలు చెప్పాల్సిన సమయంలో ఎందుకు కాదంబరి పారిపోయినట్లు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాకపోతే అక్రమంగా రోహౌజ్లో నిర్మాణం చేసుకున్నవారు తేలుకుట్టిన దొంగలయ్యారు. అందరూ ఎక్కడికక్కడ గప్చిప్పయ్యారు. ఇక్కడ మరికొన్ని విషయాలపై స్పష్టత రావాల్సి ఉంది. పర్మిషన్ లేని రోహౌజ్ల కూల్చివేతలు ఎవరు అడ్డుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీ అమలు కాకుండా అడ్డుపడుతున్నదెవరు? తేలితే కార్మికులకు తప్పక న్యాయం జరగడం ఖాయం.